డీటెయిల్స్ చూస్తే ఖైరతాబాద్ మహాగణపతికి తొలి రోజు పూజ పూర్తయింది. ఖైరతాబాద్ గణనాథుడి వద్దకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు చేరుకుని తొలి పూజలో పాల్గొన్నారు. రేవంత్ కు అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. మహాగణపతి తొలి పూజకు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే నాగే దానం నాగేందర్ తదితరులు హాజరయ్యారు. ఇవాళ ఉదయమే ఒగుడోలు బోనాలెత్తుకున్న మహిళలతో పద్మశాలీయులంతా ఊరేగింపుగా వచ్చి ఖైరతాబాద్ గణేశునికి చేనేత నూలు కండువ గాయత్రి సమర్పించారు. ఇక మహాగణపతి పూజ అనంతరం రేవంత్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ముందుగా రాష్ట్ర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. దేశంలోనే అత్యంత గొప్పగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి కార్యకలాపాలు నిర్వహిస్తోందన్నారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలను గత డెబ్బై ఏళ్లుగా నిర్వహించడం గర్వకారణమన్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దేశం దృష్టిని ఆకర్షించే విధంగా వినాయక చవితిని నిర్వహించడం ఆసక్తికర పరిణామమని రేవంత్ అన్నారు. ఖైరతాబాద్ వినాయకుడు దేశంలో గొప్ప గుర్తింపు పొందడం మనకు గర్వకారణమన్నారు.